అదేవిధంగా ఈ పత్రికా సమావేశంలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా ఎవరైతే ఛానల్స్ వారు ఉన్నారో ఆ మీడియా వారందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. పాత్రికేయ సమావేశం కనుక కూర్చునే చెప్తాను, నిలబడి చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి అభిప్రాయం అనుకున్నాను. మొట్టమొదటిగా మీ అందరికీ నన్ను నేను పరిచయం చేసుకుంటూ, నా పేరు కందుల దుర్గేష్. నాకు నిడదవోలు నియోజకవర్గంతో చాలా కాలంగా పరిచయం ఉంది. రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గానికి జనసేన పార్టీ తరఫున ఇన్ఛార్జిగా వ్యవహరించిన నేపథ్యం, అదేవిధంగా నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, పేరెంట్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఈ నిడదవోలు కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నప్పుడు రాజమండ్రి పార్లమెంటుకి సంబంధించి ప్రచార కార్యక్రమాల్లో, అదేవిధంగా ఇక్కడ పోటీ చేసినటువంటి అనేక మంది అభ్యర్థుల గురించి కానీ, పార్లమెంటు సభ్యులుగా పోటీ చేసినటువంటి చిట్టూరు రవీంద్ర గారు, ఆ తర్వాత కాలంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసినప్పుడు నిడదవోలు నియోజకవర్గం కూడా మొత్తం అన్ని మండలాలు కూడా ఇందులోకి రావడం జరిగింది. ఒక కొత్త నియోజకవర్గంగా అందులోకి వచ్చింది. వీటి ద్వారా నేను ఈ ప్రాంతాల్లో ప్రచార కార్యక్రమాల్లో విరివిగా పాల్గొన్నటువంటి వ్యక్తిని. నిడదవోలు నియోజకవర్గం నాకు చిరపరిచితమైనటువంటి నియోజకవర్గం. ముఖ్యంగా నేను రాజకీయాల్లో రమారమి ఒక మూడు దశాబ్దాలుగా ఉన్నాను కనుక, స్టూడెంట్ కెరీర్ నుంచి ఉన్నాను కనుక నాకు రాజకీయాలు అనేవి నా ఊపిరి. నేను వ్యాపారం చేయను, రాజకీయాన్ని వ్యాపారంగా అసలు మార్చను, అదేవిధంగా ఇతరత్ర వ్యాపకాలు ఏవి పెట్టుకోను. కేవలం ప్రతిరోజు కూడా నేనున్నటువంటి పార్టీకి సంబంధించి ఆ పార్టీ విధి విధానాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళటం, తద్వారా కార్యక్రమాలను నిర్వహించుకోవటం, ఈ రకమైనటువంటి దినచర్య నాకు ఉంటుంది తప్పితే ఇతరత్ర వ్యాపకాలు నేను పెట్టుకోను. అందువల్ల కొంచెం ప్రాంతానికి కొత్తగా వచ్చి ఉండొచ్చేమో కానీ నేను రాజకీయాలకి మాత్రం చాలా పాత మిత్రుడిని అనేటువంటి మాట మీకు మనం చేస్తున్నాను. అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన పార్టీకి చెందినటువంటి అనేక మంది కార్యవర్గ సభ్యులందరూ కూడా నేను పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ చిన్నబాబు గారు కలిసి మాట్లాడుకుని నిర్ణయించిన వాళ్ళే చాలామంది ఇవాళ కార్యవర్గంలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా మేము ఆ రోజున బాగా పనిచేస్తారనుకున్నటువంటి వాళ్ళని నేను ఆయన కలిసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా నిడదవోలు నియోజకవర్గం నాకు పూర్తిగా చిరపరిచితమైనటువంటి ఊరు. అదేవిధంగా నేను ఆరు సంవత్సరాల కాలం కాంగ్రెస్ హయాంలో ఎమ్మెల్సీగా పనిచేశాను. ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఈ ప్రాంతాలకు చాలా వచ్చేవాడిని. పశ్చిమ గోదావరి జిల్లా కూడా రాజమండ్రి అంటే దీనికి ఆనుకుని ఉన్నది కనుక ఇక్కడికి రావటం, అదేవిధంగా ఈ పక్కనే జంగారెడ్డిగూడెంలో మాకు భూములు ఉండటం, వాటిని చూసుకోవడానికి రావటం, ఆ రకంగా పశ్చిమ గోదావరి జిల్లాతో పూర్తి స్థాయిలో అనుబంధం ఉన్నటువంటి సందర్భాన్ని కూడా మీకు మనవి చేస్తున్నాను. ఇవాళ JanaSenaParty Nidadavolu నియోజకవర్గం లాంటి నియోజకవర్గం చాలా వెనకబడిపోయి ఉందనేటువంటి ఆలోచనతోటి, ఒకప్పుడు గత వైభవం చాలా అద్భుతంగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గం, నిడదవోలు అంటే ఒక వైబ్రెంట్గా ఉండేటువంటి ఈ నియోజకవర్గం తర్వాతి కాలంలో నెమ్మది నెమ్మదిగా ఎందుకో అర్థం కాదు కానీ ఇక్కడ ఉన్నటువంటి అనేక సదుపాయాలు వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భాలను కూడా మనం చూసాం. తర్వాత మళ్ళీ పునరుద్ధరించారు కానీ ఒకనొక టైంలో బ్రహ్మాండమైనటువంటి బస్సు డిపోని తీసేశారు ఇక్కడ నిడదవోలు నియోజకవర్గంలో, నిడదవోలు టౌన్లో. అదేవిధంగా జంక్షన్గా ఉండేటువంటి, రైల్వే జంక్షన్గా ఉండేటువంటి ఈ నిడదవోలుకి సరైనటువంటి ప్రాతినిధ్యం కేంద్రంలోనూ లభించలేదు, ఇక్కడ లభించలేదు. ఇటువంటి కారణాల రీత్యా కానీ ఈ మధ్యకాలంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అనేక మౌలిక సదుపాయాల కల్పన విషయంలో పూర్తిగా వెనకబడిపోయింది అనేటువంటి మాట సర్వత్రా వినపడతా ఉంది. రాజకీయ నాయకుల్లో చిత్తశుద్ధి లేకపోవటం, లేకపోతే ఈ ప్రభుత్వానికి నిడదవోలు నియోజకవర్గం మీద ప్రత్యేక శ్రద్ధ లేకపోవటం, ఆ శ్రద్ధను కల్పించగలిగేటువంటి నాయకత్వ పటిమ ఇక్కడ లేకపోవటం ఆ పార్టీకి సంబంధించి, ఈ కారణాల రీత్యా నిడదవోలు నియోజకవర్గాన్ని లైమ్ లైట్లోంచి పక్కకు తీసుకెళ్ళిపోయారనేటువంటి మాట వినపడతా వస్తున్న నేపథ్యంలో JanaSenaParty, TeluguDesamParty, Bharatiya Janata Party ఈ మూడు కలిసి ఒక కార్యక్రమానికి రూపకల్పన చేసినప్పుడు నిడదవోలు నియోజకవర్గాన్ని మళ్ళీ మనం ఉన్నత స్థానంలోకి తీసుకురావాలంటే మనం ఖచ్చితంగా ఇక్కడ ఒక మంచి అభ్యర్థిని నియమించాలనేటువంటి ఆలోచన చేశారు. అదేవిధంగా కొన్నాళ్ల క్రితం డిసెంబర్ నెలలో భోగవల్లి ప్రసాద్ గారు లాంటి ఒక మంచి వ్యక్తిని ఇక్కడ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా తీసుకురావడం జరిగింది. ఆయన ద్వారా ఈ ప్రాంతంలో కొంత JanaSenaParty ప్రాబల్యాన్ని సంతరించుకోవడం కూడా మనం చూసాం. అదేవిధంగా గతంలో జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆనాటికి జనసేన పార్టీకి పెద్ద ఉచ్చస్థితి లేకపోయినా ఇక్కడ ఉన్నటువంటి సాధారణ కార్యకర్తలు, క్షేత్రస్థాయి కార్యకర్తల యొక్క కృషితోటి ఇరవై మూడు వేల పైచీలకు ఓట్లు సంపాదించుకున్నారంటే అది జనసేన పార్టీకి చాలా బలం ఉన్నటువంటి సందర్భంగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఆర్థిక బలం కానీ అంగబలం కానీ ఆ రోజులు లేదు పార్టీకి. అయినప్పటికీ కూడా ఇరవై మూడు వేల పైచీలకు ఓట్లు వచ్చినాయి అంటే అది చాలా గొప్ప విషయంగా మనం భావిస్తాం. ఆ పరంపరలో ఎప్పుడైతే ప్రసాద్ గారు ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారో, అభ్యర్థి విషయంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నిర్ణయించుకున్నప్పుడు జనసేన పార్టీ గట్టిగా కోరింది, నిడదవోలు నియోజకవర్గాన్ని జనసేన పార్టీ కేటాయించాలనేటువంటి మాట. ఇరవై నాలుగు సీట్లు ఇరవై ఒక్క సీట్లకి తగ్గినప్పటికీ కూడా నిడదవోలు మాత్రం జనసేన పార్టీ తీసుకుంటుందనేటువంటి మాటని ఖచ్చితంగా చెప్పి జనసేన పార్టీకి ఈ నియోజకవర్గం మీద ఉన్నటువంటి మక్కువని కానీ, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి కాంక్ష కానీ మరోసారి బయటపెట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకుని దీన్ని జనసేన కేటాయించడం జరిగింది. కేటాయించినప్పుడు కొన్ని పరిస్థితుల రీత్యా రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి ఇప్పటికే నేను సంపూర్ణమైనటువంటి వేదిక తయారు చేసుకున్నప్పటికీ కూడా నిడదవోలు నియోజకవర్గానికి మన అవసరం ఉంది, జనసేన పార్టీకి అవసరం ఉంది అనేటువంటి ఆలోచనతోటి ఇక్కడ మన అభ్యర్థి ఉండాలనేటువంటి ఆలోచన చేసి నన్ను ఇక్కడికి అభ్యర్థిగా పంపించడం జరిగింది. మూడు పార్టీల మేలి కలయికతోటి వాళ్ళందరి ఆదరాభిమానాలతోటి ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తిగా నన్ను ఇక్కడ పంపడం జరిగింది. సో ఈ ప్రకారంగా ఇక్కడికి రావడం మాత్రమే కాకుండా ఒకటైతే నేను స్పష్టంగా చెప్పగలను, ఎప్పుడైతే ఈ ప్రాంతంలో మనం మన కార్యకలాపాలను విస్తరించాలనేటువంటి ఆలోచన చేశామో, ఎప్పుడైతే ఇది మన కార్యక్షేత్రంగా ఏర్పాటు చేసుకోవాలన్నటువంటి మాట నేను నమ్మానో, అప్పటి నుంచే నేను మనసులో నిర్ణయించుకున్న మాట ఒకటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా నిడదవోలు నియోజకవర్గంలోనే స్థిరంగా నేను నిలబడాలి, ఉండాలి, ఇక్కడే నివాసం ఉండాలనేటువంటి ఆలోచన కూడా నేను చేసుకోవడం జరిగింది. రాజకీయాల్లో ముందుకు వెళ్ళటానికి కార్యక్షేత్రం చాలా అవసరం. ఆ కార్యక్షేత్రానికి కావలసినటువంటి అన్ని హంగులు నిడదవోలు నియోజకవర్గంలో ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సమస్యల మీద దృష్టి సారించగలిగేటువంటి రాజకీయ అనుభవం నాకు ఉంది. ఇప్పటికే చట్టసభలకి, అది శాసనమండలి కావచ్చు, శాసనసభ కావచ్చు, శాసన మండలికి నేను ఒక ఆరు సంవత్సరాలు అందులో సభ్యుడిగా పనిచేశాను. ప్రభుత్వంలో ఒక కాగితం ఎలా నడుస్తుందో, ఒక అభివృద్ధికి సంబంధించిన ప్రణాళిక ఎలా వేయాలో, దాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి డిపార్ట్మెంటల్గా ఏ రకంగా మాట్లాడాలో, ఇటువంటి అంశాల మీద క్షుణ్ణమైనటువంటి అవగాహన ఉన్నవాడిని. అదేవిధంగా ఇప్పటికే శాసనమండలి వేదికగా అనేక సమస్యల మీద ఎలుగెత్తి చాటినటువంటి ఆ చాకచక్యం కానీ, ఇతరుల మెప్పు కానీ ఇవన్నీ కూడా పొందినవాడిని. వీటన్నిటి దృష్ట్యా నిడదవోలు నియోజకవర్గానికి గతంలో జరగనటువంటి, ఈ ఐదు సంవత్సరాలుగా జరగనటువంటి అభివృద్ధిని ఖచ్చితంగా రాబోయే కాలంలో తీసుకురాగలము అనేటువంటి ఒక నమ్మకంతో నేను ఇక్కడికి వచ్చాననేటువంటి మాటను కూడా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఎప్పుడైతే పైన భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా సెంటర్లో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి పార్టీ, పైన భారతీయ జనతా పార్టీ, ఇక్కడ ఈ మూడు పార్టీల కలయికలో ప్రభుత్వం ఉంటే పైన కింద కూడా ఈ రెండు ఒక ఆలోచనతోటి వెళ్ళేటువంటి పార్టీలు అధికారంలో ఉంటే ఖచ్చితంగా నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం పెద్ద కష్టం కాదు. ఇంతకుముందే మిత్రులు కొంతమంది వచ్చి చెప్పారు నాకు, ఆ తాళ్లపాలెం దగ్గర ఉన్నటువంటి ఇబ్బంది, రైల్వే వాళ్ళు వేసినటువంటి గడ్డర్లు తీసేయకపోతే ఇటు నుంచి అటు వెళ్ళేటువంటి అవకాశం దొరకటం లేదనేటువంటి మాట కూడా మిత్రులు చెప్పారు. అలాంటివి చాలా ఉన్నాయి. నిడదవోలు పట్టణానికి గోదావరి జలాలను అందించేటువంటి సమస్య కానివ్వండి, ఈ రోడ్ల విషయం కానివ్వండి, రైతుల సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఒక్కడైతే నేను గట్టిగా చెప్పగలను, ఈ నిడదవోలు నియోజకవర్గ ప్రజానీకానికి ఒక మాట చెప్పగలను, నేను ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా రాజకీయాల్లోనే తిరిగే వ్యక్తిని. రాజకీయాల ద్వారా, స్వచ్ఛమైన రాజకీయాల ద్వారా సుపరిపాలన అందించడానికి మనం ముందుకు వెళ్ళాలని నమ్మినటువంటి వాడిని. అటువంటి విధానమైనటువంటి పార్టీలో నేను ఉంటున్నాను కనుక నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల్ని పరిష్కరించడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తాను. ఇక్కడే ఉంటాను, సమస్యల్ని పరిష్కరిస్తాను. నూటికి నూరు శాతం ఐదు సంవత్సరాలు పూర్తయ్యే నాటికి గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఇప్పుడు నిడదవోలు అభివృద్ధి చెందిందనే విధంగా తయారు చేయడానికి వీలుగా ఒక కార్యాచరణని ఏర్పాటు చేసుకుని ఆ కార్యాచరణ ప్రకారం ముందుకు వెళతాననేటువంటి హామీని ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను అందజేయడం జరుగుతుంది. అందుకే వారందరినీ మీ ద్వారా కోరుతున్నాను, ఒక అవకాశం నాకు ఇచ్చి చూడండి. ఒక ఎమ్మెల్యేగా మాత్రం కాదు, ఒక సేవకుడిగా మీతో ఉండే ఎమ్మెల్యేనే నేను అవుతాను తప్పితే ఏదో అధికారాన్నో అజమాయిషీనో చలాయించాలనేటువంటి విధానంలో మాత్రం ఉండననేటువంటి మాటను కూడా మరొకసారి మనం చేస్తున్నాను. నాకు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా కేవలం రాజకీయాలతో ఎలా అభివృద్ధి చేయాలనేటువంటి మాట తప్పితే మరొకటి ఉండదనేటువంటి మాట మనం చేస్తున్నాను. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ వారు, భారతీయ జనతా పార్టీ వారు, ఇప్పటికే భారతీయ జనతా పార్టీ వారు అందరూ కూడా రాజమండ్రి పార్లమెంటుకు చెందినటువంటి నియోజకవర్గం కనుక ఈ పార్లమెంటు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు బొమ్మూరు దత్తు గారు మాట్లాడారు, సోము వీర్రాజు గారితో మాట్లాడాం, ఇంకా పురంధేశ్వరి గారితో కూడా మాట్లాడాం. వారితో కలిసి వారి యొక్క మద్దతు కోరడం జరిగింది. వారు కూడా సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ విషయంలో ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది నాయకులు మద్దతు ప్రకటించారు. దాంతోపాటు మన బూరుగుపల్లి శేషారావు గారు రెండు పర్యాయాలు ఎమ్మెల్యే చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి నాయకులు ఆయన. అటువంటి బూరుగుపల్లి శేషారావు గారికి సహజంగానే వారి వెనకున్నటువంటి మద్దతుదారుల్లో ఒక రకమైనటువంటి అసంతృప్తి ఉండొచ్చు. కారణం ఏంటంటే ఇది తెలుగుదేశం పార్టీకి కేటాయించుంటే బాగుండేది, ఆ కేటాయించినప్పుడు ఆ అభ్యర్థి బూరుగుపల్లి శేషారావు గారు అయితే బాగుండేది అనేటువంటి ఆలోచన వారికి ఉండి ఉండొచ్చు. దానివల్ల కొంత అసంతృప్తి ఉంది వాళ్ళ దగ్గర, లేదని అన్నాం. నేను రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి నిడదవోలు వచ్చేటప్పుడు రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని నా మద్దతుదారులు అందరూ కూడా అదే బాధపడ్డారు. ఇంతకాలం మనం పనిచేసాం, ఎమ్మెల్సీగా దీన్ని అభివృద్ధి చేశారు మీరు, తర్వాత రమారమి పదిహేడు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంతో అనుబంధం ఉంది మీకు, మీరు వెళితే ఇక్కడ మాకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి మాట చెప్తే ఒక్కటే చెప్పాను నేను, రాజకీయ కార్యకలాపాలు అనేవి దానికి ప్రాంతం వేరు అవ్వచ్చేమో కానీ కార్యకలాపాలు మాత్రం ఒకే విధంగా ఉంటాయి. ఎక్కడైనా సరే సమస్యలు, మౌలికమైన సమస్యలు తాగునీరు, సాగునీరు, లేకపోతే నిరుద్యోగ సమస్య తీర్చడం, యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడం, ఈ మహిళల్ని వృద్ధిలోకి తీసుకురావడం, దళిత వర్గాల వారిని ఉన్నత స్థానంలోకి నడపడం, మైనార్టీల్ని ఉన్నత స్థానంలోకి తీసుకెళ్ళడం, ఇవే ఎక్కడైనా సరే ఉండేవే. అలాంటప్పుడు రాజమండ్రి రూరల్ అయినా నిడదవోలైనా ఒకటే మనకి వెళదాం, నిడదవోలు వెళ్తాను. దానికి ముఖ్యంగా ఒక సమీకరణం వల్ల వెళ్ళవలసి వస్తుంది. దానికి మూడు పార్టీలు కలిసి నిర్ణయించుకుని మనల్ని నిడదవోలు అనేది మనకి కేటాయించారు కనుక నూటికి నూరు శాతం కూడా మనం దానికి న్యాయం చేయాలనేటువంటి మాట చెప్పి వారందరినీ ఒప్పించి వారందరినీ కూడా అక్కడ మా ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బుచ్చయ్య చౌదరి గారికి వాళ్ళందరినీ ఆ కేడర్ని అందరినీ అప్పచెప్పి రేపో మాపో ఒక జాయింట్ మీటింగ్ కూడా పెడుతున్నారు అక్కడ. ఆ జాయింట్ మీటింగ్లో కూడా పూర్తిగా వారికి అందరూ కేడర్ పనిచేసే విధంగా వాతావరణాన్ని కల్పించి వారికి ఏ ఇబ్బంది పెట్టలేదు. కొంత ముందు వాళ్ళందరూ కూడా కొంచెం మాకు దుర్గేషే కావాలనేటువంటి మాటతోటి కొంత ఉద్యమ రూపంలోకి వెళ్ళబోయారు. కానీ దాన్ని నివారించి నిలువరించి మీరు అలాంటి పనులు చేయకూడదు, మనం పార్టీలు తీసుకున్న నిర్ణయాలు ఇవి. ఎప్పుడైతే పొత్తు అనేది ఉంటుందో పొత్తు ధర్మం అనేది కూడా ఉంటుంది. ఆ పొత్తు ధర్మంలో కొన్ని సమీకరణాలు మారతాయనేటువంటి మాట చెప్పాను. అదే రకమైన వాతావరణం నిడదవోలు నియోజకవర్గంలో కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఒకరోజు అటు ఇటు కావచ్చు కానీ రావటం ఒక్కొక్కసారి లేటుగానే రావటం మాత్రం పక్కా అంటారు చూసారా. ఆ రకంగా ఒకటి రెండు రోజులు టైం పట్టచ్చేమో కానీ ఖచ్చితంగా TeluguDesam party, Janasena party, Bharatiya Janata party మూడు పార్టీలు కూడా ఒకే వేదిక మీదకి వచ్చి అభ్యర్థి ఎవరైనా కానివ్వండి, అభ్యర్థి కందుల దుర్గేష్ కావచ్చు, బూరుగుపల్లి శేషారావు గారు కావచ్చు, భోగవల్లి ప్రసాద్ గారు కావచ్చు, బొంతుల సత్యనారాయణ గారు కావచ్చు, ఎవరు అభ్యర్థి అయినా పార్టీలు కలిసి ఒక అభ్యర్థి పేరు చెప్పినప్పుడు పనిచేయాల్సినటువంటి గురుతర బాధ్యత మనందరం కూడా తీసుకోవాలనేటువంటి మాట బూరుగుపల్లి శేషారావు గారైనా నమ్ముతారు, నేనైనా నమ్ముతాను, మీరైనా నమ్ముతారు, సత్యనారాయణ గారైనా నమ్ముతారు అనేటువంటి నమ్మకం నాకు ఉంది. ఒకటి రెండు రోజులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయంలో స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. కేటాయించినప్పుడు సహజంగానే ఉంటుంది, ఎందుకంటే పక్కన తణుకు తెలుగుదేశంకి ఇచ్చారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జనసేన కేడర్ అంతా పనిచేయాలి. ఇటు పక్కన రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరి గారికి ఇచ్చారు, రాజమండ్రి సిటీ అక్కడ ఆదిరెడ్డి వాసు గారికి ఇచ్చారు.
అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించిన వారు అందరూ కూడా, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ గారు వెళ్ళారు, అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కలిసి పనిచేసుకుంటేనే ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని పారద్రోలగలుగుతాం. ఇవాళ సంక్షేమం అనేటువంటి ఒక్కొక్క పేరు చెప్పి దాని ద్వారా ఓట్లు దండుకోవడానికి అవసరమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుని అభివృద్ధిని మొత్తం పూజ్యం చేసేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ రాష్ట్రం మరొక పర్యాయ పర్యాయం కానీ ఆ కబంధ హస్తాల్లోకి వెళితే ఇంకా ఈ రాష్ట్రంలో సామాన్య మానవుడు మనుగడ సాగించలేడు అనేటువంటి మాట. అప్పు చేయందే రాష్ట్రాన్ని ముందుకు నడిపించలేనటువంటి దుర్మార్గకరమైనటువంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిపోయారు. ఈ పరిస్థితుల నుంచి దీన్ని బయట పెట్టాలంటే పైన కింద కూడా ఒకే రకమైన ప్రభుత్వం ఉంటే చాలా బాగుంటుంది. ఆ రకమైన వాతావరణం చాలా కాలం తర్వాత మళ్ళీ మనకు వచ్చింది. రెండు వేల పద్నాలుగులో అప్పుడు జనసేన పార్టీ భాగస్వామైంది, కానీ ఎక్కడ అధికారంలో షేరింగ్ తీసుకోలేదు. ఇవాళ అధికారంలో కూడా షేరింగ్ తీసుకోబోతున్నాం. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా అధికారంలోకి వస్తాయి ఈ మూడు పార్టీల కలయికలో ఉన్నటువంటి ప్రభుత్వం, అదేవిధంగా పైన భారతీయ జనతా పార్టీ ఉంటుంది. ఈ రెండింటి కలయికతోటి అద్భుతమైన ప్రగతి తీసుకురావడానికి కృషి చేసేటువంటి అవకాశం వచ్చినందుకు విజ్ఞులైనటువంటి పాత్రికేయ మిత్రులు కూడా నేను కోరేది, మీ విజ్ఞతతోటి అందరికీ మా మాటగా అందరికీ తెలియజేయండి. మీ ద్వారానే మా మనసులో మాటలు ప్రజలకు వెళతాయి. ఆ రకంగా మీరు తెలియజేసి ఖచ్చితంగా జనసేన పార్టీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించడానికి వీలుగా మీ సహకారం కూడా అందించాల్సిందిగా, మీతో నన్ను నేను పరిచయం చేసుకోవడానికి, మీతో కలిసి ఒక నాలుగు మాటలు మాట్లాడి నా మనసులో ఏముందో మీకు చెప్పడానికి, నేను బయట వాడిని కాదు మీ వాడినే, మీలో ఒకడినే అనేటువంటి మాట చెప్పడానికే ఈ పాత్రికేయ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ పాత్రికేయ సమావేశంలో పాల్గొన్న మీరందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంక ఇతరత్ర ఏమైనా అంశాలు మీరు ఏమైనా అడగాల్సి ఉంటే చెప్పండి, నేను దానికి సమాధానం చెప్తాను. ధన్యవాదాలు.
మేనిఫెస్టో ఎన్ని రోజుల్లో రాబోతుంది? అంటే సమయం తక్కువ ఉంది కాబట్టి.
ఒక నాలుగైదు రోజుల్లోనే మన నిడదవోలు నియోజకవర్గానికి అవసరమైన సమగ్రమైనటువంటి మేనిఫెస్టోని తయారు చేస్తాం. ఇప్పటికే we are on that job, దాన్ని రెడీ చేస్తున్నాం. చాలా అంశాలు నా దగ్గర ఉన్నాయి, వాటన్నిటినీ బేస్ చేసుకుని మనం స్థానికంగా చేయగలిగే వాటిని దృష్టిలో కూడా పెట్టుకోవాలి. మరీ చేయలేని అంశాలు పెట్టేసేది ఊరికే గొప్పగా చెప్పే మేనిఫెస్టోలో కాకుండా తప్పనిసరిగా జరిగే వాటితో ఒక నాలుగైదు రోజులు మ్యాక్సిమం వన్ వీక్లో మేనిఫెస్టో రెడీగా ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే, నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఒక ప- పెద్ద పరిశ్రమలు కానీ ఏం లేవు. వాటికి మీరు ఒక ఒకవేళ అధికారంలోకి వస్తే తీసుకునే చర్యలు ఎట్లా ఉండబోతాయి? దానికి ఏమైనా ప్లానింగ్ ఉందా పార్టీ తరఫున? మేజర్గా?
ఒకటేంటంటే అండి, ఈ విషయంలో కొంత క్లారిటీ ఉంది నాకు. ఇంజనీరింగ్ కాలేజీలు నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజీలు అయిపోయినాయి. ఎంతవరకు ఇంజనీరింగ్ కాలేజీలో ప్రయోజనం ఉంటుందో అనే దానికంటే కూడా జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ ఉన్నటువంటి కాలేజీని ఏదన్నా మనం తీసుకొస్తే యువతకు ఉపయోగపడి, ఇప్పుడు చాలా రంగాల్లో అవకాశాలు వస్తున్నాయి. హోటల్ మేనేజ్మెంట్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి, మార్కెటింగ్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి కోర్సులతో కూడినటువంటి కాలేజీలు తీసుకొస్తే యువతకి ఎక్కువ ఉపయోగపడతాయి. ఇంజనీరింగ్ కాలేజీలు కోకొల్లలుగా వచ్చేసి చాలామంది ఇంజనీర్లు బయటకు వస్తున్నారు ప్రతి సంవత్సరం, వాళ్ళు ఎవరికి ఉపాధి కల్పన ఉండట్లేదు. సో అది అవసరమైతే అది, లేకపోతే నా ఉద్దేశం అయితే, నా ఆలోచన అయితే మాత్రం hundred percent job oriented courses ఉండేటువంటి ఒక మంచి కాలేజీని తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేస్తాను. నూటికి నూరు శాతం సాధిస్తాను అనేటువంటి మాటను కూడా నేను మనం చేస్తాను.